హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఒక చిన్న వీడియో తీసుకొద్దాం అనుకుంటున్నాం మన నెల్లూరు వాళ్ళకి. సో నెల్లూరులో మన మామూలుగా చా చేపల మార్కెట్ దగ్గర జరిగే కోళ్ళ మార్కెట్ని చూస్తుంటాము, కానీ ఇక్కడ వెంకటాచలం దగ్గర ఒక కోళ్ళ మార్కెట్ ఈరోజు చూడడం జరిగింది నేను. సో నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది యాక్చువల్గా. అది మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, let's get into our video. చూడండి, అంటే మొత్తము కోళ్ళు తెచ్చారనమాట. అంటే కోడిని బట్టి రేటు చెప్తున్నారు వీళ్ళు.
ఎగిరే రెండింటికి ఎగిరేస్తాడు, ఎగిరేసి తీసుకో.
ఏ కోడి ఎంత అమ్ముతారు ఏంటి అనేది మాట్లాడదాం మనం.
రెండు కాలు చెప్పేస్తుంది అట్లా ఎగిరేస్తా తీసుకో.
వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం మనం. అంటే తీరొక రకం కోళ్ళు ఉన్నాయన్నమాట, రకరకాల జాతి కోళ్ళు ఉన్నాయి. అవేంటి అక్కడ అంటే ఒక ముగ్గురు నలుగురు అమ్ముతున్నారు ఇక్కడ. సో మాట్లాడి కనుక్కుందాం. సో అన్నా, మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఈ కోళ్ళు?
మేము కడప.
కడప నుంచి తెచ్చారా? ఎంత స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఉన్నాయి ఇక్కడ?
స్టార్టింగ్ ఐదున్నర ఏడు వేలు నుంచి ఉన్నాయి.
ఐదున్నర ఏడు నుంచి ఉన్నాయి.
ఏడు నుంచి
మీరు మామూలుగా ఎప్పుడెప్పుడు అమ్ముతారు ఈ కోళ్ళు ఇక్కడ?
ఎప్పుడు ఏడు అమ్మం మేము. మేమేదో మాది ఏడే సొంత ఊరు వెంకటాచలం. మేము ఏడు అమ్మం, మేమంతా ఏరే బయట ఊరికి వెళ్ళి అమ్మేస్తాం.
ఓకే, ఇక్కడ ఇప్పుడు ఎట్లా పోతే చూద్దామని పెట్టారు అంతేనా?
లేదు వేసుకొని వెళ్ళిపోతానికి మామూలుగా మేత గీత పెట్టుకోవడానికి అంతే ఎంతవరకు.
అంతేనా?
ఒకవేళ రేట్ వస్తే అమ్ముతాం, లేకపోతే లేదు అంతే.
ఓకే. సో వీళ్ళ దగ్గర ఒక కోడిని బయటికి తీపిస్తున్నారు చూడండి, టాప్ కోడి అంటున్నారు, చూద్దాం మరి. ఇవన్నీ తన్నులాటలకే.
తనవాడు మొత్తం ఫైటింగ్ అన్న.
వెయిట్ కూడా బాగానే ఉంది. ఎంత చెప్తున్నారు దీన్ని?
ఆరు వేలు చెప్తున్నావు అన్న,
ఆరు వేలు. రేట్ ఏమైనా తగ్గించి చెప్తారా?
ఐదున్నరకి ఇచ్చేస్తాం. ఆరు చెప్తున్నా, ఐదున్నరకి ఇచ్చేస్తాం.
ఓకే. సో నెగోషియేషన్ కూడా, ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. చెప్పిన ధరకైతే కాదు, ఇంకా తగ్గించి కూడా ఇచ్చే అవకాశం ఉన్నాయి. వచ్చి నచ్చిన వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు మీరు. రైట్.
సో వీళ్ళు వెంకటాచలంలో ఉండే స్థానికులు, కానీ కోళ్ళు కడప నుంచి ఎక్కడెక్కడి నుంచో తెచ్చి వేరే దగ్గర వేరే ఊర్లకి తీసుకెళ్ళి అమ్ముతారంట. సో కోడిని బట్టి దాని కాస్ట్ని మెన్షన్ చేసి చెప్తున్నారు అనమాట. చూడండి, ప్రతి అంటే ఒక్కొక్క తీరొక సైజు ఉన్నాయి కోళ్ళు. మీరు కూడా కడప నుంచేనా తెచ్చింది? అంటే అందరూ ఒకేసారి వెళ్ళి తెచ్చుకుంటారా లేకపోతే ఎవరి పాటికి
అందరూ ఒకేసారి.
ఊరు ఊర్ల మీద తిరిగి తెచ్చుకుంటారు?
ఊరల మీద కాదు, సంతలో తెచ్చాం.
సంతలో తెస్తారు. మొత్తం ఎంతమంది ఉన్నారు కోళ్ళు అమ్మేవాళ్ళు ఇట్లా? ముగ్గురు నలుగురు ఉంటారా? చూడండి కోళ్ళు. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయే కాదు, ఇక్కడ మళ్ళీ గోతాల్లో కూడా కోళ్ళు చాలా కోళ్ళు ఉన్నాయి. ఇంకా ఈ బయట బయటికి తీసినట్లేరు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి గోతాల్లో కోళ్ళు. సో ఈ విధంగా గోతాల్లో తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న ఈ కోళ్ళు?
ఇది కడప నుంచి వస్తాయండి.
కడప నుంచి వస్తాయా? అంటే ఫార్ములలో కోళ్ళ లేకపోతే పల్లెటూరులో కోళ్ళు?
ఇంకా పల్లెటూరులో పల్లెల నుంచి తీసుకొచ్చాం.
పల్లెటూరులలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తారనమాట. ఏ మీ కోళ్ళు ఏం లోపలే ఉంచారు, బయటికి చెప్పలేదు?
మాకు ముందే కట్టేసాం మేత పెట్టి, ఇంకా పొద్దున్న మేత పెట్టాము, సాయంత్రం కదా కట్టేసాం.
అంటే ఇప్పుడు వీటిలో ఒక ఏ పుంజుగా ఉంటే ఆ పుంజు తీసి అమ్ముతారా?
అంటే బయట కట్టేస్తామండి, వాళ్ళు నచ్చిన పుంజు తీసుకెళ్తారు.
ఓకే
అంటే బయట కట్టేస్తాము.
పోయిందని కట్టేసేసి
సరే, ఇప్పటికైతే అన్నీ మూసేసారు లోపలేసి. ఓకే, సో అది ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మొత్తం కోళ్ళు ఎన్ని ఎన్ని కోళ్ళు ఉన్నాయో తెలుసా? ఒక కోళ్ళ మార్కెటే ఉంది. నచ్చిన కోడిని కొనుక్కోవచ్చు అనమాట. ఏరియా వచ్చి వెంకటాచలము టోల్ ప్లాజా ఉంది కదా, టోల్ ప్లాజా పక్కనే రోడ్ సైడ్ పెట్టేసి అమ్ముతున్నారు వీళ్ళు. మామూలుగా రెగ్యులర్గా రోజు ఉంటారా అన్న మీరు?
అన్న రోజు ఉండవు అన్న, ఎప్పుడు వారానికి ఒకసారి వస్తాం కోళ్ళు.
ఓకే, వారానికి ఒకసారి వస్తారు. కోళ్ళు పట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకొని మేతలు పెట్టుకొని అమ్ముతూ ఉంటారా?
ఇక్కడ మేతలు పెట్టుకొని ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోతాం. అటు భీమవరం, కాకినాడ, రాజమండ్రి, ఆకివీడు, ఈ ఏలూరు, ఏడోతలు వెళ్ళిపోతాం. ఆ రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటాం.
ఓకే, రోడ్ సైడ్ పెట్టి అమ్ముకుంటారు.
సొంతూరు ఇదే. ఇళ్ళకాడ వచ్చి ఒక రోజు ఉండి అటు వెళ్తాం.
సొంత ఊరిదే.
ఓహో, అట్లాగా,
అంత దూరం నుంచి వచ్చి హడావిడిగా పోవాలంటే పోలేం కదా.
అవునవునులే.
ఇదే మా సొంతూరు.
Okay okay,
ఈరోజు నైట్ కొంటాం, రేపు నైట్కి వెళ్ళిపోతాం.
ఈరోజు నైట్ కొంటే రేపు నైట్కి వెళ్ళిపోతారు. ఈ లోపల ఎవరైనా నచ్చిన వాళ్ళు వచ్చి ఇక్కడ కోళ్ళు తీసుకోవచ్చు.
ఆ రేపు ఉదయాన్నే కట్టేస్తాం మళ్ళీ.
ఎవరండి?
రేపు ఉదయాన్నే కట్టేస్తాం.
ఉదయం రేపు ఉదయాన్నే కూడా ఉంటాయా?
రేపు ఉదయాన్నే మూడు గంటల దాకా ఉంటాయి.
రేపు కూడా ఉంటాయి.
ఓకే, నెలలో ఖచ్చితంగా నాలుగు రోజులు ఏదో ఒక వారంలో ఏదో ఒక రోజు కోళ్ళు ఉంటాయి ఇక్కడ.
పండగ దాకా అమ్ముతా ఉంటాం.
అమ్ముతానే ఉంటారు. ఓకే.
పండగ మూడు నెలలు ఉండదనంగా కోళ్ళ వ్యాపారం పని.
ఆ.
అది నష్టం కానీ లాభం కానీ కోళ్ళ వ్యాపారం.
ఆ.